Nandyal AVOPA ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ కళ్యాణ మండపం నందు సంక్రాంతి పండుగ సందర్భంగా అవోపా ఆధ్వర్యంలో మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు.
రాంప్రసాద్ గారికి, తర్వాత ఉపాధ్యక్షుడు విద్యాసాగర్.
ముగ్గుల పోటీల్లో పాల్గొని గెలుపొందిన మహిళలకు మొదటి బహుమతి 5,000 రూపాయలు, రెండవ బహుమతి 3,000 రూపాయలు, మూడవ బహుమతి 2,000 రూపాయలు. ఈ మూడు నగదు బహుమతులకు PAV group chairman Shri Pabbathi Venugopal ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మరియు కన్సలేషన్ బహుమతులు ఒక్కొక్కరికి 1,000 రూపాయల ప్రకారం నగదును 7 మంది మహిళలకు అందజేశారు. ముగ్గుల పోటీల్లో సుమారు 75 మంది మహిళలు పాల్గొని ముగ్గులు వేశారు. ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో అవోపా నంద్యాల అధ్యక్షుడు సముద్రాల మధుసూదన్ రావు మరియు అవోపా సభ్యులు పాల్గొన్నారు.
పోటీలలో ఈరోజు ఇక్కడ 75 మంది మహిళామూర్తులు పాల్గొన్నారు. వారికి అందరికీ చక్కటి ప్రైజులు ఏర్పాటు చేశాము. మొదటి బహుమతి 5,000 రూపాయలు, రెండవ బహుమతి 3,000 రూపాయలు, మూడవ బహుమతి 2,000 రూపాయలు. ఇవే కాక 7 కన్సలేషన్ ప్రైజెస్, ఒక్కొక్కరికి 1,000 రూపాయలలాగా 7 మందికి 7 కన్సలేషన్ ప్రైజెస్ ఇచ్చాము. అలాగే ఆత్మకూరు సుబ్రహ్మణ్యం శెట్టి గారి సహకారముతో 75 మంది మహిళా మూర్తులకు ఒక టప్పర్వేర్ బాక్సు మరియు దాతల సహాయముతో ప్రతి ఒక్కరికి గిఫ్ట్ హ్యాంపర్స్, దాంట్లో వివిధ రకాలైన వస్తువులు వేశాము. Rin soap, Horlicks, biscuit packets, tea powder అని రకరకాలవి వేసి ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి మహిళకు ఆ గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఇచ్చుచున్నాము. ఈ ముగ్గుల పోటీలకు ప్రతి సంవత్సరము మేము ఒక్కొక్క ఏరియాలో పెడుతున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.